జోగిపేట పట్టణంలోని హైమాస్ట్ లైట్లు ఇక్కడ చూసుకోవచ్చు, విద్యుత్ దీపాలు వెలిగించడం జరుగుతుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం మరియు రేవంత్ రెడ్డి గారి ఆదేశం మరియు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారి ఆదేశం మేరకు ఈ జోగిపేట పట్టణంలోని ఇక్కడ రిక్షా కాలనీ ఒకటో వాళ్ళు రిక్షా కాలనీలోని ఇక్కడ వీధి దీపాలు వెలిగించడం జరుగుతుంది. అంటే ఇక్కడ వెలుతురు బాగుండాలి, అందరూ ప్రజలు కూడా అందరూ కూడా బాగుండాలని చెప్పి ఒక లక్ష్యంతోనే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆదేశాల మేరకు ఈ ఒకటో వార్డు నుంచి ప్రారంభించడం జరిగింది. అయితే మిగతా వాళ్ళు కూడా చేస్తామని చెప్పి ఇప్పటిదాకా మనకు ఇక్కడ వచ్చిన సిబ్బంది చెప్పడం జరిగింది. అది కూడా మనం పూర్తి విజువల్ ద్వారా చూస్తాం. ఇక్కడ లైటింగ్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఐమాక్స్ ఐమాక్స్ లైట్లు మాత్రం వెలిగించడం జరుగుతుంది. చాలా మనకు ఆనందంగా అనిపిస్తుంది. అంటే ప్రతి వార్డులో కూడా ఇట్లా ఇంకా వివిధ దీపాలు కూడా వెలిగిస్తూ వాళ్ళు కూడా అంతా మంచి పరిశుభ్రతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మున్సిపల్ అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ మున్సిపల్ అధికారులు ఇక్కడ వారి సిబ్బందితో చేపించడం కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. కాబట్టి ఈ వార్డు కౌన్సిలర్ కావచ్చు, మున్సిపల్ అధికారులు కూడా మా Narsanna Muchatlu ఛానల్ ద్వారా మరియు ఈ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి మరియు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మరెన్నో చేయాలి. ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, అలాంటివి కూడా ఇంకా చేస్తూ అభివృద్ధిని జోగిపేటను అభివృద్ధి దారిలో తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీ Narsanna Muchatlu channel.
क्या खाली बड़े लाइटों को आया ना पूरा भी?
ఏ బడే.
बड़े बोल तो कहाँ है पूरा ये एक ही है। हाँ।
बहुत ऊपर जाती है।
మూడే వస్తాయా?